తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఏప్రిల్ నెలలో అసలు ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? అలానే రాశి వారికి సంబంధించిన పరిహారాలు కూడా తెలియచేయండి.
ధనస్సు రాశి వారికి బాగుంది. ఎట్లా బాగుంది అంటే, గురువు చక్కగా కూడా పంచమ స్థానంలో, శని మూడో స్థానంలో ఉండడం చేత వీరికి సమయానికి డబ్బు ఎక్కడో దగ్గర రావడం. ఇప్పుడు కూతురి వివాహం అనుకున్నారు, ఆల్ ఆఫ్ సడన్గా ఎక్కడి నుండో డబ్బు రావడం. ఒక గృహ నిర్మాణం అనుకున్నారు, ఆల్ ఆఫ్ సడన్గా ఎక్కడి నుండో డబ్బు రావడం కానీ ఇలాంటిది ఏదైనా జరిగేటువంటి పరిస్థితులు అయితే ఉన్నవి. మరి ధనస్సు రాశి వారికి ఇంకా చూసుకున్నట్టయితే సూర్యుని మూలకంగా కానీ, అదేవిధంగా కుజుని మూలకంగా కానీ, శుక్రుని మూలకంగా కానీ, కొన్ని గ్రహాల మూలకంగా చూసుకున్నట్టయితే మరి ధనస్సు రాశి వారికి కుటుంబంలో కాస్త కలహాలు గోచరిస్తూ ఉన్నాయి. మానసిక ఆందోళన కావచ్చును, అదేవిధంగా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ రావడము, అది ఏ రకంగానైనా కూడా ధన నష్టము, శత్రువుల వల్ల కాస్త మీకు ఒంట్లో ఒక భయం అనేటువంటిది ఏర్పడడం కావచ్చును. మీ ఆలోచన ధోరణి ఏదైతే ఉందో అది కాస్త కాస్త తగ్గుముఖం పట్టేటువంటి పరిస్థితి కానీ, ఉద్యోగంలో మార్పులు చేర్పులు కానీ, మీకు చక్కటి ఉద్యోగంలో అంటే అవకాశాలు అందిపుచ్చుకునేటువంటి పరిస్థితి. ఎక్కడి నుండో ఇప్పుడు ఒక యాభై వేలు మీకు వస్తుంది శాలరీ అనేటువంటి సందర్భంలో ఒక డెబ్బై ఐదు వేలు కానీ ఎనభై వేల హైక్ ఉండేటువంటి శాలరీ దొరక మన శాలరీ ఉండేటువంటి జాబ్ దొరకడం కానీ ఇలాంటివి ఛాన్సెస్ ఉన్నవి. ఇంకా వ్యాపార అభివృద్ధి కావచ్చును, స్థిర ఆస్తులలో చక్కటి లాభాలు కావచ్చును, ధనాదాయము మొత్తము కూడా బాగుంది. ఏది సూర్యుని మూలకంగా ధనుసు రాశి వారికి. మరి కుజుని మూలకంగా ఏమిటి అంటే దుష్టులతో కలహాలు, వట్టి వట్టిగానే ఎవరితో సంబంధం లేకుండా గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి, శారీరక శ్రమ పెరగడం కావచ్చును, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం కానీ, అంటే ఏదో వేడి వేడి నూనె కాగింది ఒంటి మీద పడడం కానీ, లేదా కరెంట్ షాక్ కొట్టడి శరీరానికి ఏమైనా హెల్త్ రావ ఇబ్బందులు జరగడం కానీ ఇలాంటివి, శత్రు సమస్యలు, అకారణ కలహాలు కావచ్చును. వీరికి కూడా నోస్ రిలేటెడ్ ఇబ్బందులు, శ్వాసకు సంబంధించినవి, రుణ బాధలు మాత్రము అధికంగా ఎక్కువ మొత్తంలో ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఆ దానికి సంబంధించి రుణానికి సంబంధించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని చక్కగా కూడా పట్టుకోండి ధనుసు రాశి వారు, ఇదైతే మర్చిపోకండి. నేత్ర సంబంధిత ఇబ్బందులు కూడా గోచరిస్తూ ఉన్నాయి. ఇంకా గురు పంచమాత ఉండడం వలన చక్కటి పేరు ప్రఖ్యాతలు రావడం కానీ, మీ సంతాన అభివృద్ధి జరగడం కానీ, కీర్తి పెరగడం కానీ, స్థాన చలనాలు కానీ, ఎవరికి మీ సం మీ సంతానంలో ఉండేటువంటి పిల్లలకు మీ సంతానం ఒక అభివృద్ధికి రావడం, ఇవన్నీ కూడా గోచరిస్తున్నవి. నివాసంలో మార్పు, నివాసంలో మార్పు అంటే ఉంటున్నటువంటి ఇంటి మీద ఇంకో హౌస్ వేసుకున్నా, లేదా రెంటెడ్ ఇంటి నుంచి మరొక ఇంటికి వెళ్ళడం కానీ, ఉద్యోగ నాశనాలు కానీ, కాస్త ఇబ్బందులు కానీ, స్థిర ఆస్తులలో లాభం కానీ. ఇక్కడ గురువు మీకు చక్కటి ఉద్యోగం ఇస్తున్నాడు. ఇక్కడ సూర్య భగవానుడు కూడా మంచి ఉద్యోగం ఇచ్చేటువంటి ప్రయత్నంలోనే ఉన్నాడు. కనుక ఉద్యోగ నష్టం ఉంది అని చెప్పడం జరుగుతున్నది. ఇక్కడ ఉద్యోగ నష్టం జరిగేటువంటి సందర్భంలో మరొక ఉద్యోగము వేరే గ్రహము మనకి ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది అని అయితే గమనించుకోండి. ఏదో ఉద్యోగము మాకు ఇబ్బంది జరుగుతుంది, అయ్యో మరలా వేరే ఉద్యోగం దొరుకుతుందా దొరకదా అనేటువంటి ఆలోచన అవసరం లేదు ఈ నెలలో. కానీ నెక్స్ట్ మంత్ నుండి అయితే ఏ ఉద్యోగంలో ఉన్నారో అందులోనే ఉండండి, మార్పులు చేర్పులు అయితే వద్దు. ఎందుకు అంటే ఈ వన్ ఈ వన్ మంత్ తర్వాత జాబ్ రిలేటెడ్ గురుబలం పోతుంది వీరికి. చాలా అంటే చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. జాబ్ మానేసినా మరొక జాబ్ దొరకడం కష్టము, మరొక జాబ్ దొరికినా కూడా అందులో నిలబడలేరు. కనుక ఒక one one and half year దాకా జాబ్ రిలేటెడ్ ఇష్యూసే ఉంటవి. మీరు ఏమున్నా కూడా గురుగ్రహం వద్దకు వెళ్ళి గురుగ్రహానికి అభిషేకము కానీ, చక్కగా పసుపుతో కలిపినటువంటి నీటితో అభిషేకం కానీ, గంధంతో కలిపినటువంటి నీటితో అభిషేకం కానీ గురువుకు చేసుకుంటూ ఉండండి. గురు సంబంధిత దానాలు చేసుకుంటూ ఉండండి, మంచి ఫలితం ఉంటుంది. ఇక ధనస్సు రాశి వారికి శని మూలకంగా శ్రమకు తగినటువంటి గుర్తింపు, ఇంకా ధన వ్యయము, విచారము, వ్యయ ప్రయాసాలు, శత్రు పరాభావము, కొన్ని కొన్ని తలచిన పనులు నెమ్మదిగా ముందుకు వెళ్ళడము, ఇవన్నీ జరుగుతాయి. అంటే ఏదో ఈ పని కావాలి అని గత కొంతకాలంగా అనుకుంటూ ఉన్నారు, అది నత్తనడకగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి వెళ్ళదు. ఎవరో మీకు డబ్బులు ఇచ్చేది ఉంది, వారిని మెల్లగా ఇచ్చేటువంటి పరిస్థితి. మీరే ఎవరికైనా ఇచ్చేది ఉంది, సమయానికి కాస్త డబ్బు రాకపోవడం కానీ, ఇలా ఒకటి రెండు అని కాదు. శని మూలకంగా మీకు ప్లస్ ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని మైనస్, కొన్ని కొన్ని ప్లస్ ఉండేటువంటి పరిస్థితి. కనుక తప్పకుండా కూడా ధనస్సు రాశి వారు మీరు కుజ భగవానుణ్ణి, అదేవిధంగా శని భగవానుణ్ణి, ఇంకా సూర్యుణ్ణి, ఈ మూడు గ్రహాలను కూడా మీరు ఖచ్చితంగా కూడా ప్రసన్నం చేసుకునేటువంటి పని చేసుకోవాలి. ప్రసన్నం అంటే ఏమిటి? ప్రతిరోజు నవగ్రహాల వద్దకు వెళ్ళాలి. వెళ్ళి నవగ్రహాలకు చక్కగా కూడా ప్రదక్షిణ చేసుకోవాలి. ప్రదక్షిణ చేసుకున్న తర్వాత మీరు చక్కకుండా కూడా దీపారాధన చేయాలి.
ప్రతి గ్రహానికి మనం చెప్పినటువంటి ప్రతి గ్రహానికి కూడా దీపారాధన చేసి నెక్స్ట్ పని మీద మీరు వెళ్ళిపోండి. ఎందుకంటే శత్రుస్థానం బలపడేటువంటి పరిస్థితి ఉంది కమింగ్ సూన్లో. ఆ విషయాన్ని గమనించుకోండి. చక్కగా కూడా పరిహారం చేసుకుంటూ ధనస్సు రాశి వారు ముందుకు వెళ్ళండి. All the best.
చాలా చక్కగా తెలియజేస్తారండి, ధన్యవాదాలు.
మహాదేవ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.